ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Bigg Boss show start అయింది, టూ డేస్ అయింది. ఈరోజు థర్డ్ డే. ఈ రెండు రోజుల్లోని హౌస్ మేట్స్ కన్నా కూడా పాపులర్ అయిన ఒకరు ఉన్నారు. చెప్పండి ఎవరు?
కుక్కర్.
గుర్తుపట్టేసారేటి?
మరి హౌస్ మేట్స్ కన్నా అంటే ఇంకెవరు ఉన్నారు? కుక్కరే.
రైట్, కుక్కర్. ఈ కుక్కర్ లొల్లి అనాలా, కుక్కర్ పెంట పెట్టింది అనాలా, కుక్కర్ ఏమంటారు అదేదో సినిమాలో ఐదు రూపాయలతో రెండు వర్గాలు కొట్టుకుని చచ్చిపోయి అన్నట్టు మొత్తం హౌస్ మేట్స్ అందరూ రెండు చీలికలు అయిపోయి ఎవరి వర్షన్ వాళ్ళు పెట్టుకుని పెద్ద లొల్లే పెట్టింది. అసలు అది ఏ బ్రాండో ఏందో తెలియట్లేదు కానీ నాకైతే
బ్రాండ్ గురించే వచ్చింది గొడవ. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, సి ఏదన్నా సినిమాలో హాస్పిటల్ సీన్స్ ఉన్నాయనుకో, దాంట్లో మంచి జరిగితే అరుదైన ఆపరేషన్ జరగడము, నవ్వుకుంటూ బయట రావడం హాస్పిటల్ లోగోతో సహా చూపిస్తారు ఇలా.
అవును.
దాంట్లో శవం లేచే సీన్ ఉందనుకో, క్యారెక్టర్ అందులో చచ్చిపోద్ది. హాస్పిటల్లో చేరిన తర్వాత సారీ అండి మేము చాలా ట్రై చేసాము కానీ దగ్గర అయ్యో అని ఏడుస్తారు కదా, అప్పుడు హాస్పిటల్ లోగో లేరు వాళ్ళు, ఇవ్వరు, బ్రాండింగ్ ఇవ్వరు. వాళ్ళే ఏదో ఒక ఏబిసి ఎక్స్వైజెడ్ హాస్పిటల్ అని పెట్టుకుంటారు పేర్లు. The only reason ఎందుకు నీకు ఇలా యశోద హాస్పిటల్స్ అని అలా తీసుకెళ్ళి చూపిస్తే అందులో శవం లేచింది అనుకో, అందరూ ఏమనుకుంటారు, పలానా హాస్పిటల్కి వెళ్తే చచ్చిపోతామేమో ముద్ర బాబు, దీనికి వెళ్దాం దానికి వెళ్దాం, అంతే కదా.
అవును, చాలా సెంటిమెంట్ ఉంటుంది.
బ్రాండింగ్కి అంత పవర్ ఉంటుంది, బ్రాండ్ అంటేనే అది, అందుకే ఇచ్చుకుంటారు బ్రాండింగ్కి. అండ్ ఫ్యామిలీ సినిమాలు ఉన్నప్పుడు వంట చేయి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు దాంట్లో వంట సీన్, ఎలా టిఫిన్ తెస్తున్నా అంటే న్యాచురల్ రిఫైన్ సన్ఫ్లవర్ ఇలా పోస్తారు వాళ్ళు, బ్రాండింగ్.
అవును,
నెక్స్ట్ అలాగే సోగ్గాడే చిన్ని నాయనలో రమ్యకృష్ణ ఏంటంటే ఇంక ఇలాగే ఉన్నాను, జుట్టుకి ఎలా ఉంది రంగు ఏంటంటే బీరువాలో చీరల మధ్యలోంచి తీసి గోద్రేజ్ దీనివల్ల అండి అని చూపిస్తుంది, రైట్?
యాక్చువల్గా ఇలాంటి చిన్న చిన్న విషయాలు పెద్దగా పట్టించుకోము, కానీ అది అక్కడ బ్రాండింగ్, అది
పట్టించుకోము. అండ్ బ్రాండ్ అది. అత్తారింటికి దారేది, అత్తారిల్లు, ఇంట్లో ఫర్నిచర్ అంతా ఎల్జీ, ఫ్రిడ్జ్ కానించి టీవీ దగ్గర నుంచి ఏసీ దగ్గర నుంచి అన్నీ L G L G L G L G L G L G వాడి బ్రాండ్ అది, కొంప కదా చూపిస్తున్నాం అందుకే గ్రాండ్.
అవును,
ఇట్లా ప్రతి దగ్గర ఒక బ్రాండింగ్ అనేది ఉంటుంది.
అదే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు కూడా కదా.
ఎస్. ఇకపోతే Bigg Boss house, Bigg Boss హౌస్లో కూడా మెయిన్ కిచెన్ కాబట్టి ప్రతిసారి కిచెన్లో ప్రిస్టేజ్ కుక్కరో లేకపోతే ఒక నూనె, నెయ్యి, ఇవన్నీ బ్రాండ్ అట్లా పెట్టి ఉంచుతారనమాట, కనపడాలి అని, ఆ బ్రాండ్ కనపడాలని.
అవును, పెట్టుంచుతారు పచ్చళ్ళు, కారాలు. అవును, ప్రమోషన్స్ అవి.
అవునా? అలా వాళ్ళు కూడా దాంట్లో వంటలు చేసుకునేవాళ్ళు, చక్కగా తినేవాళ్ళు, దోశలో గీసలో వేసుకొని హాయిగా ఉండేది, బాగానే ఉండేది అంతవరకు ఓకే. సో వాళ్ళు కూడా అందులో తినేవాళ్ళు, అంతవరకు ఓకే, బాగానే ఉండేది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఫస్ట్ టైం బిగ్ బాస్లో కిచెన్లో ఎన్నో గొడవలు అయ్యాయి, చాలా గొడవలు. రేషన్ తీసుకున్నదే గుడ్లు ఇవ్వట్లేదని, ఫ్రూట్స్ ఇవ్వట్లేదని, నన్ను అది చేసుకొని ఇవ్వట్లేదు, ఇది చేసుకొని ఇవ్వట్లేదు, నాకు స్వీట్ రోటీ ఆమెకి ఇచ్చావు నాకు ఇవ్వలేదు, నువ్వు ఇలా చేసావు అలా చేయలేదు, ఆమెకి ఇంత వేసావు నాకు ఇంతే ఇచ్చావు, ఇన్ని గొడవలు ఉంటాయి.
గొడవలు స్టార్ట్ అయ్యేదే కిచెన్ నుండి.
నువ్వు అడగట్లేదు, నువ్వు కప్పు తెచ్చిన మొహాన్ని పడేస్తే ఎవడు కడుగుతాడు అనుకున్నావు, నీ ప్లేట్ నువ్వు కడుక్కో, నువ్వు అది చేయి, నువ్వు ఇది చేయి, నువ్వు క్లీన్ చేయి, నువ్వు డస్ట్బిన్ చేయి. ఇవన్నీ కాక ఫస్ట్ టైము కుక్కర్ విషయంలో గొడవ వచ్చింది.
హ్మ్.
నాకు ఎప్పుడు సీరియస్లీ అనిపించింది, దేవుడి దయ వల్ల ఈ సీజన్కి కుక్కర్ ఎవరు బ్రాండింగ్ ఇవ్వాల.
అదే. దాని మీద ఏం స్టిక్కర్ కూడా లేదు. బతికిపోయారు అందరూ.
హాట్స్టార్ కూడా చాలాసార్లు ఏం చేస్తారంటే టీవీకి హాట్స్టార్కి తేడా, హాట్స్టార్ బ్రాండింగ్స్ అన్నీ బ్లర్ చేసేస్తాడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఒప్పుకుంది కాంట్రాక్ట్ టీవీకి, హాట్స్టార్ కాదు కదా. హాట్స్టార్ కొన్నాడు కరెక్టే, టీవీకి కదా నువ్వు స్టార్ మాకి నువ్వు ఇచ్చుకుంది అమౌంట్ అడ్వర్టైజ్మెంట్లు ఏమని, హాట్స్టార్కి ఫ్రీగా ఎందుకు వాడుకుంటావు అందుకని చెప్పి నీ బ్రాండ్లన్నీ బ్లర్ చేసేస్తాడు వాడు.
హ్మ్. అవును.
నువ్వు హాట్స్టార్కి కూడా కలిపి డబ్బులు ఇచ్చావనుకో విడుదల చేస్తాడు అంతవరకు. ఇప్పుడు Cooker Company ఇది ఓవరాల్గా ఇక్కడ గొడవ ఏంటి, అసలు ఇది కుక్కరే కాదు, ఈ కుక్కర్ వల్లే మనకి ఇంత అయింది. కుక్కర్
ఆ కుక్కర్ ఫుడ్ మాడిపోయింది. అది నేనే తిన్నాను.
అది ఎందుకంటే చిన్నగా ఎందుకు మాడిందో చెప్పనా, రబ్బర్ సరిగా పెట్టడం చేత కాదు వీళ్ళకి. ప్రతి కుక్కర్కి లోపల నుంచి పెట్టేదానికి రౌండ్ రబ్బర్ ఇంతే ఉంటుంది, బయట పైనుంచి పెట్టేదానికి ఇంత వెడల్పుగా ఆ రబ్బర్ ఉంటుంది.
అవును. హ్మ్.
నువ్వు అసలు ఆ రబ్బరే పెట్టలేదనుకో, లేదా అది సరిగ్గా కుదరలేదనుకో, చుట్టుపక్కల నుంచి ఎయిర్ వెళ్ళిపోతుంది.
ఎయిర్ వచ్చేస్తది.
ఇంకా విజిల్ రాలేదు ఇంకా విజిల్ రాలేదు అని చెప్పి నువ్వు గంట నుంచి చూస్తా లోపల మాడాల్సింది మాడుద్ది.
హ్మ్.
ఇక్కడ జరిగింది కూడా అదే అనుకుంటున్నాను నేను మ్యాక్సిమం.
అవును.
అట్లా మాడింది సరే,
నాకు తెలిసి కుక్కర్ ప్రాబ్లమ్ కాకపోయి ఉండొచ్చు.
మనం వాడే తీరులో కూడా ఉంటుంది కదమ్మా,
ఆ! పెట్ అది మనకు కూడా ఇప్పుడు కొత్త వస్తువు అనుకోండి, మనకు అర్థం చేసుకోవడానికి పెట్టడానికి కాస్త కష్టమే.
టైం పడుతుంది.
టైం పడతది.
నీ ఇంట్లో నువ్వు వాడిన కుక్కర్ వేరు, ఈ కుక్కర్ వేరు.
ఆ!
ఇప్పుడు మనం కూడా కొనే కుక్కర్లో పది వెరైటీలు వస్తున్నాయి ఇవాళ రేపు. ఒక్కటి రెండు సార్లు వాడితే ఓహో దీన్ని ఇలా వాడాలని అర్థమైంది.
అవును.
కానీ గృహిణి అనే వాళ్ళకి అర్థమవుద్ది మా చాలా ఈజీగా.
కొన్ని కుక్కర్‌లు ఎలా పెట్టి లోపల ఇప్పటికి తీయడం రాదు నాకు. అది ఎందులో ఉండిపోతా ఉంటది.
లోపల పెట్టి దాన్ని సెట్ చేసి పైకి పెట్టాయి, మళ్ళీ దాంట్లో ఆ రబ్బర్ కూడా పర్ఫెక్ట్గా సెట్ చేయాలి.
పైకి తీయాలి. ఆ! సెట్ అవ్వాలి.
ఇన్ని ఉంటాయి.
అది కొంచెం కష్టమైందే.
నువ్వేదో సిమ్ అని పెట్టేస్తే అది అవ్వదు.
అవును.
కుక్కర్ కుక్కరే.
ఇప్పుడు ప్రెస్టేజ్ లాంటివి ఇలా పెట్టి ఇలా అనేస్తే అయిపోద్ది.
ఎగ్జాక్ట్లీ.
హాకిన్స్ లాంటివి ఇలా ఇలా డాన్సులు చేయాలి.
ఇప్పుడు ఇంత మాట్లాడుకుంటున్నాం కదా కంపెనీస్ గురించి, అక్కడ అది ఏ కంపెనీయో ఏంటో మనకు తెలియదు. కానీ నువ్వు మొత్తానికైతే ఈ కుక్కర్ వల్లే ఈ గొడవ అంతా జరిగిందని చెప్పి ప్రొజెక్ట్ చేశారు.
నామినేషన్స్‌లో కీలక పాత్ర పోషించిన కుక్కర్.
కుక్కర్ కుక్కర్
ఇద్దరం ఒకసారి అన్నాం.
అట్లాంటి టైంలో ఇప్పుడు నిజంగా ఏదన్నా కంపెనీ స్పాన్సర్షిప్ చేస్తే స్టార్ మాకి ఎంత గొడవ తెలుసా? పనిలో పట్టుకొని మీ కిచెన్లో కుక్కర్ పెట్టిన పాపానికి అసలు ఇది కుక్కరే కాదు, ఈ కుక్కర్లో పెడితే అన్నం మాడిపోతుంది, దీన్ని దీంట్లో అన్నం ఉడకదు, దీంట్లో కూర ఉడకదు, అసలు ఇది వేస్ట్ కుక్కర్ అని చెప్పి డిక్లేర్ చేసి మా మోహన పడేశారు మీరు.
హ్మ్. హ్మ్.
దానివల్ల కనీసం ఒక ఐదు వందల కోట్లు నష్టం రాదు వాళ్ళకి.
బీభత్సంగా వస్తుంది. ఇంకెవడు కొంటాడు ఆ కంపెనీ కుక్కరు?
అవును.
బిగ్ బాస్లో చూసామా కుక్కర్ పేలింది, బిగ్ బాస్లో చూసామా కుక్కర్ మాడింది, బిగ్ బాస్లో చూసి అసలు ఆ కుక్కర్ కుక్కరే కాదు అని చెప్పి అంటారు కదా.
ఆ కుక్కర్. అవును. అది కుక్కర్ కాదు, కుక్కర్ లాంటిది.
ఎగ్జాక్ట్లీ. సో ఇట్లా ఉన్నప్పుడు ఆ Cooker Company అసలు ఈసారి కనుక ఎవరైనా బ్రాండింగ్ ఇచ్చుంటే ఖచ్చితంగా బిగ్ బాస్కి పరువు నష్టం దావా కనీసం కొన్ని కోట్లు వేసేవాళ్ళు. మా ఇన్నేళ్ళుగా మేము సంపాదించుకున్న ఇమేజ్ అంతా ఒక్క ఎపిసోడ్లో తీసేసాము. నా పైగా నేషనల్ టీవీ ఛానల్, ఆ రోజు టీఆర్పీ ఎంత ఉందో ఎవరికి తెలుసు?
అవును.
ఫస్ట్ వీక్ టీఆర్పీ ఎప్పుడు బాగానే ఉంటుంది, ఎవడేంటో కనుక్కోవడానికి అందరు చూస్తూ ఉంటారు అదే పనిగా.
హ్మ్.
మళ్ళీ వీకెండ్ నాగార్జున కూడా మాట్లాడతాడు కుక్కర్ గురించి ఫస్ట్ వీక్ కాబట్టి
ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా నాగార్జున గారు ఆ కుక్కర్ గొడవ ఏంటో తేల్చుతారేమో.
తేలుస్తారు. అప్పుడు ఆ Cooker Company గురించి ఎలా? సో ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం బ్రాండింగ్ జోలికి వెళ్ళినప్పుడు ఆ వస్తువులు మనకి సెట్ అవ్వనప్పుడు, రియాలిటీ షోలో ఉన్నాం, లైవ్లో ఉన్నప్పుడు దాని గురించి చాలా తక్కువ మాట్లాడాలి.
అవును.
లేదా వీరు కొట్టుకు చచ్చినా ఎవరైతే ఫుటేజ్ ఇస్తున్నాడో వాళ్ళు కట్ చేసుకోవాలి,
ఎడిటింగ్ చేయాలి. కాకపోతే చేయడానికి ఎప్పుడు అ- ఆహా, అందరూ కుక్కర్ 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 అంటుంటే చూపించాలిగా ఆ కుక్కర్ చేసింది ఏందో.
బ్రాండింగ్ లేదు కాబట్టి ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమంది నామినేషన్ పాయింటే కుక్కరు.
ఉమ్, ఏంటి విజిల్ రాలే అంటారు పాపం ఈమె, రాకపోతే చూసుకోవాలంటారు ఈమె, ఇద్దరి మధ్య చిచ్చు.
విజిల్ ఎందుకు రాదు? మా సరిగ్గా పెట్టలేదు మూత, అంతే. చిన్న లాజిక్ పాయింట్ అది. పక్కన ఇంకో చిన్న హోల్ కూడా ఇస్తాడు,
అంటే అలా అంటే తప్పంతా మరి బేబక్కదైపోదు.
చూసుకోవాలిగా. ఈమె కూడా గృహిణిగా ఎన్ని కుక్కర్లు వాడి ఉంటుంది ఇంట్లో. ఒక వయసుకు వచ్చింది. ఇప్పుడు నైనిక లాంటి పిల్ల అంటే వాళ్ళ అమ్మ గోరు ముద్దలు పెట్టిందని అనుకోవచ్చు, ఆమెకు తెలియదు కుక్కర్ అంటే, సరే పోన్లే పిల్ల తెలియదు అనుకుంటాం. బేబక్కని అలా ఎందుకు అనుకుంటాం?
అంటే ఒకట్లే, ఇప్పుడు కొత్తగా వెళ్ళారు ఆ ఇంట్లోకి, ఓ ఎక్సైట్మెంట్ ఉంటుంది, వండాలన్నా ఉత్సాహత ఉంటుంది, ఏదో పెట్టారు పాపం అట్లయితే నా ఆమె కూడా అనుకోలేదు.
అవును
ఇది వీళ్ళిద్దరు కాదులే, కుక్కర్ చేసిన లొల్లే.
అవును, కానీ అది ఏ బ్రాండ్ కుక్కర్ కనుక్కోవాలని మాత్రం ఆతృతగా ఉంది నాకు.
ఓకే, నే- చూద్దాం.
యా,
రైట్, ఇప్పుడు నాగార్జున గారు కూడా వచ్చి ఈ కుక్కర్ కూడా ఏమన్నా తేల్చుతారో తేల్చరో
ఆ కుక్కర్ బ్రాండ్ కనబడకుండా బిగ్ బాస్కి ఎవరన్నా ఏ కంపెనీ అయినా దానం చేస్తే వాళ్ళు పరువు నష్టం దావా వేయకుండా ఉంటే చూడండి.
ఉమ్. చూద్దాం. Thank you so much.